తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం. తన అమ్మాయిని ఒక వేదికపై పరిచయం చేసి రోడ్డు మీదకు లాగారని, తమ కుటుంబంలోనే చిచ్చు పెట్టారని ఆరోపించారు. తన కుటుంబాన్ని రచ్చకీడ్చిన పవన్ కళ్యాణ్ వాళ్ల ఇంట్లో జరుగుతున్న విషయాలను ఎందుకు బహిర్గతం చేయలేదని ప్రశ్నించారు ముద్రగడ. పవన్ తన ముగ్గురు భార్యలను కూడా పరిచయం చేయాలని అన్నారు.
వదిలేసిన భార్యలు ఇప్పుడు ముద్రగడ పద్మనాభం కూతురు కాదే, ముద్రగడ పద్మనాభం ఇంటి పేరు లేదే అమ్మాయికి, సిగ్గు లేదా పవన్ కళ్యాణ్ గారు? మా పేరు మీ డయాస్ మీద ఉపయోగిస్తావా? ఇది పద్ధత? మీ ఇద్దరు భార్యను కూడా పరిచయం చేయొచ్చు కదా, వదిలేసిన భార్యలను పరిచయం చేయొచ్చు కదా, డయాస్ మీద దిగుచ్చి పరిచయం చేయి, మూడో భార్యను కూడా దిగుచ్చి పరిచయం చేయి. అంటే ఎదరో లోకువా, నీ ముగ్గురు భార్యలను దిగుచ్చి డయాస్ మీద పరిచయం చేయి. మా కుటుంబం దొరికిందా నీకు? నన్ను రోడ్డు మీద లాగారు కాబట్టి నేను రోడ్డు మీదకి వచ్చాను. మీ అన్నయ్య గారు కానీ మిమ్మల్ని కానీ ఎప్పుడు నేను